హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఆలు పరోటా చేసాము. చేసే విధానం అది చూడండి. ఇలా చేస్తే కనుక చాలా మెత్తగా ఉంటుంది. ముందుగా గోధుమ పిండిని జల్లించుకొని శుభ్రం చేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. పిండి సాల్టు కలుపుకొని అలాగే కొంచెం వాటర్ వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉన్న పిండి అది ఇలా కలుపుతూ ఉంటూ గట్టిగా కాకుండా మరియు లూజ్గా కాకుండా మీడియం సైజు మీడియంలా కలుపుకోవాలన్నమాట. ఈ ఆలు పరోటాకి ఎంత బాగా కలుపుకొని ఎంత బాగా కలుపుకుంటామో కలుపుకున్న దాన్ని బట్టే చపాతీ అన్నది బాగా వస్తుంది. ఈ ఆలు పరోటా కూడా అలాగే బాగా కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం ఆయిల్ కూడా వేసి మరి కొంచెంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం లైట్గా చిన్న కొంచెం ఆయిల్ వేసి కలిపి 2-3 సార్లు మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. కొంచెంసేపు అది ఇలా చేతికి అంటుకోకుండా పిండి తయారవుతుంది. ఇలా చేతికి ఇలా మూత పెట్టుకొని ఒక అరగంట సేపు ఉంచుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంపలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా వాము, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ముక్కలు బంగాళదుంపలు ఉడకబెట్టిన తర్వాత ముక్కలు లేకుండా మెత్తగా స్మాష్లా చేసుకొని మన చేతితో ఉడకబెట్టిన బంగాళదుంపలే కాబట్టి బాగా ఇదైపోద్ది. అవి చూడండి, ఇవితో పాటు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, చిన్న సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది. ఇందులోకి ఇంకా కారం కానీ ఏమీ వేయకూడదు అనమాట. చూసారా, ఇలా పచ్చిమిర్చి కలిపితే మాత్రం ఈ వీటితో పాటు బంగాళదుంపలతో పాటు పచ్చిమిర్చి కలిపితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అలాగే ఉల్లిపాయలు, జీలకర్ర, వాము, కొంచెం సాల్ట్ కలుపుకొని బాగా కలుపుకొని ఏవి ముక్కలు ముక్కల్లా లేకుండా బంగాళదుంపల్ని బాగా స్మాష్లా చేసుకోవాలన్నమాట. ఇలా స్మాష్లా చేసుకొని చిన్న చిన్న ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా కలుపుకోవడంలో ఉల్లిపాయలు మరింత ఇదిగా ఉంటుంది. ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్నాం అన్నమాట. తర్వాత చపాతీ నానబెట్టి అరగంట నానబెట్టుకున్నది చపాతీ ఇలా చేసుకోవాలన్నమాట. చపాతీ చేసే చూసారా, చపాతీ చేసిన తర్వాత మనం ఈ ఉండ ఇలా మధ్యలో పెట్టి వాటి మీద ఇలా పొరలా వేసి బాగా కొద్దిగా పిండి జల్లి చపాతీ చేయాలన్నమాట. ఫస్ట్ ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ టైం 1, 2 నాకు కొంచెం బాగా రాలేదు. మూడో పరోటా ఆలు పరోటా చాలా బాగా వచ్చిందనమాట. ఏదైనా ఒక తినగా తినగా వేపాకు తీయగా ఉందన్నట్టు చేయగా చేయగా నాకు పర్ఫెక్ట్గా ఆలు పరోటా వచ్చాయన్నమాట. ఫస్ట్ రెండు కొంచెం రాకపోయినా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇలా మొత్తం అన్నీ నేను చేసుకున్న ఆలు పరోటాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసామన్నమాట అండి. పైకి స్టఫ్ రాకుండా ఇది కొద్దిగా పైన పిండి జల్లుతూ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను కారం అది వేయలేదు కాబట్టి ఓన్లీ చపాతీలా కలరే వస్తుందన్నమాట. పెనం పొయ్యి మీద పెట్టుకొని వేడయ్యాక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఇది మీడియంలో స్టవ్ వెలిగించుకొని చపాతీ ముందు ఆయిల్ వేయకుండా ఫస్ట్ కాల్చుకోవాలన్నమాట. మామూలుగా కాల్చు తర్వాత ఆయిల్ వేస్తూ దోరగా కాల్చుకోవాలన్నమాట. స్టవ్ ఎప్పుడు మీడియం సైజులో మీడియంలోనే ఉండాలి. హైలో కానీ స్లోగా కానీ ఉండకూడదు. మధ్యలో ఉంచి కాల్చుకుంటూ నెమ్మదిగా. ఇది ఆలు పరోటా చేయడానికి చాలా టైం పడుతుందండి. కాబట్టి మనం కొంచెం ఓపికగా దీన్ని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకే కాదు, నైట్ పూట చాలామంది డైట్ చేసే వాళ్ళు చపాతీ కూర ఇలా చేసుకోకుండా రోజు చపాతీ తినేవాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మీరు కూర లేకపోయినా పెరుగుతోటైనా వేసి తినేయవచ్చు. అలా చూసారా ఎంత బాగా కాలుతుందో. ఎప్పుడు కూడా చపాతీ స్లోగానే మీడియం సైజు మీడియంలోనే పెట్టుకొని స్టవ్ కాల్చుకోవాలన్నమాట. ఐలో కాల్చుకుంటే మాడిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఫస్ట్ టైం చేసినా సరే కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఓకే, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత వీటిని పెరుగుతో కానీ లేకపోతే బంగాళదుంప కుర్మాతో కానీ తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా కాల్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్ ముందు ఆలు పరోటా కాల్చి ముందు వేసి తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ కాల్చుకోవాలన్నమాట. ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు చూసారా ఎంత బాగా కనపడుతున్నాయో. మీకు క్లియర్గా ఇలా కనిపించడం కోసం మరీ చూసాను చూడండి. ఇందులో వేరే ఏమీ వేయకుండా ఇవి మీకు అది పచ్చిమిరపకాయలు, జీలకర్ర అది కూడా చాలా ఇలా ప్లేట్లో పక్కన పెట్టుకొని ఇందులో నేనైతే ఈరోజు నిమ్మకాయ కోసి అలాగే బంగాళదుంప.